హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel thatismahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈ రోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. వ్లాగ్ వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ స్టార్ట్ చేశానండి. టైం వచ్చేసి నాకు తెలిసి 6:30 లోపలే అండి. 6:30 కూడా అవ్వలేదు. కానీ నాకు తెలిసి ఈ 2-3 రోజుల నుంచి ఎండ బాగా వేస్తుంది కాబట్టి, వర్షాలు తగ్గిపోయాయి కాబట్టి ఇవాళ కూడా ఎండ బాగా వేసేటట్టుందండి. అసలు వేడి ఇప్పుడే అసలు ఎంత వేడి ఉందంటే 6:30 అవ్వలేదు ఇంకా. అదే చెప్పాను కదా, 6:30 కూడా అవ్వలేదు. అయినా ఎండ మాత్రం బాగా వేడి తెలుస్తుందన్నమాట. నేను రోజు ఏ టైంకి అయితే లేచి, అంటే లేవటం ముందే లేచినా ముగ్గు కొంచెం లేటుగానే పెట్టుకుంటాను కాబట్టి రోజు లేచి నేను ఏ టైంకి అయితే పనులు చేసుకుంటానే అదే టైము. అయినా కూడా చూడండి ఎండ ఎట్లా ఉందో. నేను నార్మల్గా కూర్చొని ఉన్న లోపల ఉంటాను కాబట్టి ఇంత ఎండ నాకు తెలియలేదు ఎండ వచ్చిందన్న విషయం. సరే నేను పని చేసుకునే టైం అయింది కదా అని చెప్పేసి వచ్చి చూస్తే బయట అంతా ఎండ అనమాట. ఇంకా నేను ట్రైపోడ్ పెట్టుకొని వీడియోలు తీసుకుంటా కూర్చున్నానంటే ఇంకా లేట్ అయిపోద్ది, ఎండ ముదిరిపోద్ది అని చెప్పేసి చిద్విని నేను అడుక్కున్నా. ఈ మధ్య ఇంట్లో అడుక్కోవడం ఎక్కువైపోయింది అబ్బా, నేను వీడియోలు తీసి పెట్టండి రా కొంచెం ప్లీజ్ రా, చెయ్యండి రా అని చెప్పేసి. అందులోనూ ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు మనం వీడియో తీసుకుంటున్నాం అనుకోండి, ట్రైపోడ్ పెట్టుకుంటే ట్రైపోడ్ ఎలాగూ రన్ అవుతుంది కదా, వీడియో అంతా వస్తుంది కదా అని చెప్పేసి మన పాటికి మనం పనులు చేసుకుంటూ ఉంటాం కదా. అది 5 minutes record అయిద్దో 6 minutes record అయిద్దో తెలియదండి. అది చాలా మెమరీ వేస్ట్ అయిపోతుంది అనమాట ఫోన్లో. నేను ఏ రోజు వీడియో ఆ రోజు క్లియర్ చేసుకోకపోతే ఫోన్లో మెమరీ ఉండట్లేదు. అందుకని చెప్పేసి ఈ మధ్య నేను కొంచెం ఇంట్లో అడుక్కుంటున్నా, అరే కొంచెం వీడియో తీసి పెట్టండి రా అని చెప్పేసి. ఎవరైనా వీడియో తీసేటప్పుడు ఏంటంటే మనకి ఎంత అవసరమో అంతే తీస్తారు, మిగిలిందంతా అరే ఆఫ్ చేయండి రా అంటే చేసేస్తారు. కానీ ట్రైపోడ్ అలా కాదు కదా, మళ్ళీ మనం వెళ్ళి చూసుకొని ఎంతవరకు వచ్చింది ఏంటి అనేది చెక్ చేసుకొని ఫ్రేమ్ ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు మార్చుకొని తీసుకునేసరికి కొంచెం నాకు టైం ఎక్కువే అవుతుంది. తర్వాత ఫోన్లో కూడా ఎక్కువ మెమరీ తీసేసుకుంటుంది. నెక్స్ట్ డే మళ్ళీ నేను షూట్ చేసుకోవాలి అని అంటే ఖాళీ ఉండట్లేదు. యూట్యూబర్స్ అందరూ ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటి అంటే ఫోన్లో మెమరీ లేకపోవడం, నాకు తెలిసినంత వరకు. అంటే ఇప్పుడు నేను మాట్లాడుతూ ఉంటాను కాబట్టి కొంతమందితో నాకు తెలిసిన విషయం అదే అనమాట. ఫోన్లో మెమరీ ఉండదు, షేర్ చేసుకోవడానికి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు వీడియో ఎడిట్ చేసేసి పెట్టేస్తూ ఉంటేనే మళ్ళీ నెక్స్ట్ డే మనం షూట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి నేను ఈ మధ్య కొంచెం అడుక్కుంటున్నారు, ఈ ఫోన్లో డేటా లేదురా, అదే మెమరీ లేదురా కొంచెం నాకు చేసి పెట్టండి అంటే ఈరోజు చాలాసేపు అడుక్కున్న తర్వాత చిద్వి వచ్చాడు. అయితే వాడొచ్చి అమ్మా నేను ఈ ఒక్క బిట్టే తీస్తా, అమ్మా నేను ఇంతవరకే తీస్తా అని చెప్పేసి చెప్తా ఉంటాడనమాట. నేను నాకు అవసరం కాబట్టి అరే సరేలేరా సరేలేరా అంటాను, కానీ పాపం అడుక్కుంటా తీస్తాడు. ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు నాకు చైత్ర కూడా హెల్ప్ చేసింది. ఆమె షూట్ చేసిన బిట్టు కూడా ఉంది, అది కూడా మీతో షేర్ చేస్తాను. కొంచెం వీడియో షేక్ అవుతున్నట్టు, కొంచెం ఏమైనా క్లారిటీ లేకపోతే కొంచెం అడ్జస్ట్ అవ్వండి అబ్బా, ఈ ఒక్క రోజుకి పిల్లలు తీశారు కాబట్టి కొంచెం అటు ఇటుగా ఉన్నాయి. చిద్వి బాగానే తీస్తాడు కానీ ఎక్కువ కొంచెం జూమ్ చేసి తీసుంటే బాగుండేది. వాడు అలా కాదు, కొంచెం ఏమంటారు 0.8లో పెట్టి తీసాడనమాట. అందుకనే కొంచెం లాంగ్ డిస్టెన్స్లో ఉన్నట్టు సరిగ్గా క్లారిటీ లేదు. పిల్లలు తీస్తున్నారు కాబట్టి కొంచెం అడ్జస్ట్ అవ్వండి అబ్బా. నేను ఫ్రేమ్ సెట్ చేసి ఇచ్చాను, మరి ఏం నొక్కారో ఏమో తెలియదు కానీ ఇంక అట్లా అయిపోయిందనమాట. ఇంకా మొత్తం ఊడ్చేసి కడిగేసి ముగ్గు అయితే పెట్టేశాను. నేను రోజు నీళ్లు పోస్తున్నా సరే మొక్కలు ఫ్రెష్గా ఉండవు. కానీ ఒక వర్షం పడిందంటే, అంటే గాలికి మనకి మొక్కల మీద ఏంటంటే దుమ్ము కొట్టుకుపోయిద్ది అనమాట. వర్షం పడినప్పుడు ఆ దుమ్ము మొత్తం కొట్టుకుపోయి ఫ్రెష్గా కనిపిస్తాయి మనకి. బాగున్నాయి, నీట్గా ఉన్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి, పచ్చగా ఉంది అని చెప్పేసి మనకు అనిపిస్తూ ఉంటుంది. అదేంటంటే మనం నీళ్లు కొట్టినా కూడా దాని మీద మురికంతా పోయేలాగా ఏమీ కొట్టం కదా, అందుకని చెప్పేసి అవి అలానే ఉంటాయి. కానీ వర్షం పడినప్పుడు కొంచెం మొత్తం ఆ మురికంతా ఉన్నదంతా, ఏదన్నా చిన్న చిన్న పురుగులు కూడా ఉంటాయి కదండి, ఎగ్స్ అవి పెడుతూ ఉంటాయి కదా, అలాంటప్పుడు కూడా ఏంటంటే అవి కొంచెం ఫ్రెష్గా ఉండవు మనకు. ఆ మురికి అనేది ఆ మొక్కల మీద ఉంటుంది కాబట్టి వర్షం పడినప్పుడు మొత్తం కొట్టుకుపోద్ది అనమాట. అందుకని చక్కగా ఫ్రెష్గా కనిపిస్తాయి. నాకేమనిపించిందంటే ఈ ఎండకి ఇంకొక చిన్న వాన పడితే బాగుండు, కొంచెం చల్లబడిద్ది అని చెప్పేసి అనిపించింది. ఇంకా మంచాలు ఏంటంటే మేము హాల్లోనే పడుకుంటాం కదా, ఒక మంచం హాల్లో పెట్టేసుకుంటాం, ఇంకొక మంచం మాత్రం బయట ఇట్లా పెట్టేస్తూ ఉంటాం అనమాట, ఎండకి ఆరిద్ది కదా అని చెప్పేసి. ఒక 2-3 రోజుల్లో మంచాలు రెండు కడగాలండి, మనకి టైం కూడా అయిపోతుంది కాబట్టి కొంచెం ఒక 2 రోజుల్లో మొత్తం నీట్గా ఇల్లంతా డీప్ క్లీన్సింగ్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. లోపల నుంచి మొత్తం దుప్పట్లు కానీ మంచాలు కడగటం కానీ బూజులు కూడా దులపాలండి. మొన్న మనం శ్రావణ మాసానికి ఏమో దులిపినట్టున్నాం, మళ్ళీ ఇంకొకసారి నీట్గా క్లీన్ చేసుకోవాలి. చైత్ర షూట్ చేసిన వీడియో బిట్ ఇదే అనమాట. మీరే చెప్పాలి ఎలా షూట్ చేసింది ఏంటని. కొంచెం షేక్ అవుతుంది, కాకపోతే మనం ఇంకా అడ్జస్ట్ అయిపోవడమే అనమాట. ఎలాగోలా ట్రైపోర్డ్తో పని లేకుండా షూట్ చేశారులే అని అనుకోవడమే. మళ్ళీ పేర్లు పెట్టాను అనుకోండి, నాకు రాదు పో అన్నారంటే మళ్ళీ ఇబ్బంది పడతాము. అందుకని చెప్పేసి ఎలాగోలా అడుక్కొని, కాకపోతే మనం పిల్లలకి ముందే ఫ్రేమ్ సెట్ చేసి ఇస్తే బాగానే తీస్తారండి పిల్లలు. నేను కూడా చూసుకోలేదనమాట, తీస్తారులే వీడియో ఒక్కటి ఆన్ చేసి ఇచ్చాను కదా అని చెప్పేసి అనుకున్నాను, కానీ అది 0.8లో ఉన్నది నేను చూసుకోలేదు. ఇంక ఇంట్లో పనులన్నీ అయితే పొద్దున్న పొద్దున్నే ఒకదాని తర్వాత ఒకటి అయితే చేసుకుంటా ఉన్నానండి. లోపల నుంచి మొత్తం ఊడ్చుకొని వస్తున్నాను. ఊడ్చుకొచ్చి ఇప్పుడు ఈ మధ్య నాకు ఇంట్లో కొంచెం ఎక్కువ డస్ట్ కనిపిస్తుంది. ఎందుకనంటే పిల్లలు అంతకుముందు ట్యూషన్కి వెళ్ళేవాళ్ళు కాబట్టి వేస్ట్ అంతా ఏం పడేసేవాళ్ళు కాదు. ఇప్పుడు ఏంటంటే ఇంట్లోనే చదువుకుంటున్నారు కాబట్టి ఆ పెన్సిల్ చెక్కిన వేస్ట్, వీళ్ళు చదువుకున్న తర్వాత వచ్చే చిత్తి పేపర్లు ఇంకా చాలా ఉంటాయి కదా, వాళ్ళు అన్నీ పడేస్తూ ఉంటారు కదా. ఇంక అట్లా నాకు వేస్ట్ కనిపిస్తూ ఉంది. ఇంకా నైట్ నేను వీళ్ళతో వర్క్ చేయించిన తర్వాత అప్పటికే నేను మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకుంటాను కాబట్టి ఇంకా తర్వాత ఏమీ చెయ్యట్లేదన్నమాట. అందుకని నాకు పొద్దున్నేకి వేస్ట్ అంతా చాలా వస్తుంది. ఇంకా మొత్తం కూడా ఊడ్చేసి మంచం వాల్చేసి ఒక మంచం అయితే ఇక్కడే హాల్లో పెట్టేసుకుంటాము. కొంచెం దుప్పటేసేసి ఒక పిల్లో వేసేసానంటే ఇంకంతే, ఎవరైనా టక్కున వస్తే కూర్చోడానికి ఉంటుంది. మధ్యాహ్నం టైంలో కొంచెం ఏదన్నా అంటే ఇక్కడ మాకు దివాన్ కాట్లు కానీ మంచాలు కానీ సారీ కుర్చీలు కానీ ఏమి ఉండవు కాబట్టి ఇంకా మంచం ఒకటి మాత్రం వాల్చుకొని అలా పెట్టుకుంటాము. ఇంకొక మంచం బయట పడేస్తాం అనమాట. ఇంకట్లా మొత్తం అంతా నీట్గా సెట్ చేసుకున్నా అండి. ఇల్లంతా అయితే నీట్గా ఉంది. ఇప్పుడు పిల్లలకి టిఫిన్ అయితే రెడీ చేయాలి. అంట్లు కూడా నేను నైటే తోమేశానండి. ఇప్పుడైతే ఏం తోమలేదు, నైట్ తోమేసుకొని పెట్టుకుని అవి ఆరిపోయాయి. వాటిని అల్మారాలో సర్దుకోవాలి. ముందు పిల్లలకి టిఫిన్ సంగతి చూస్తే తర్వాత ఇంకే పనులన్నా చేసుకోవచ్చు అని చెప్పేసి టిఫిన్ అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడికి ఉప్మా అండి ఈరోజు. చాలామంది ఉప్మా అంటే ఉప్మా రవ్వతో చేసేస్తారు కదా, ఈరోజు నేను రాగి పిండితో ఉప్మా చేస్తాను. అంటే ఉప్మా రవ్వ కూడా బొంబాయి రవ్వ ఉంటుంది కదా, బొంబాయి రవ్వ రాగి పిండి రెండు కలిపేసి చేస్తానన్నమాట. చాలా బాగుంటుంది, హెల్దీ కూడా. ఎందుకనంటే రాగి పిండి హెల్త్కి మంచిది కదా అని చెప్పేసి మనం ఒకటేలాగా అంటే రాగి జావనో లేదంటే రాగి ముద్దలు, రాగి సంకటి అంటారు కదా, అలా చేసి పెట్టినా తింటారు. కాకపోతే కొంచెం వెరైటీగా ఏదన్నా ఈరోజు బాగుంది, ఈరోజు ఇలా ఉంది, ఆ రోజు అలా ఉంది, ఇలా చేసావు అలా చేసావు అని పిల్లలకు కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉండేలాగా చేసి ఇచ్చామనుకోండి, రోజు ఒకేలాగా చేసినా కూడా వాళ్ళకి బోరు కొట్టిద్ది, ఇదేనా అని చెప్పేసి అనుకుంటారు. అలా కాకుండా కొంచెం వెరైటీగా డిఫరెంట్గా చేసి ఇచ్చామంటే తింటారు. హెల్త్కి మంచిది అనుకున్నప్పుడు మనం ఏదో ఒక రకంగా బాడీలోకి పంపించేసేయడమే. ఇంకొకటి ఏంటంటే మా పిల్లలు రాగి జావ ఇష్టంగానే తాగుతారు, కానీ మా ఆయన అస్సలు తాగరండి, ఆయనకు అస్సలు ఇష్టం ఉండదు. ఆయన కోసం ఇలా ఒక్కొక్కసారి మనం ఉప్మానే అని చెప్పేసి మోసం చేసి మరీ పెట్టాల్సి వస్తుంది. పిల్లలకైనా మా ఆయనకైనా ఏంటంటే మనం అలా ఒక్కొక్కసారి మామూలుగా డైరెక్ట్గా ఇచ్చామంటే తినరు కాబట్టి మోసం చేసేసి ఇదేం లేదు, ఇది ఎలాగే ఉంటుంది, ఇదిగో ఇలా ఉంటుంది అని చెప్పేసి ఏదో ఒక మాయ మాటలు చెప్పేసి మోసం చేసేసి మనం పెట్టేస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి మోసం చేయడం కూడా మంచిదే అని చెప్పేసి అనిపించింది. అబ్బా మీరేమంటారు చెప్పండి? నాకు అలానే అనిపించింది. అంటే ఫుడ్ విషయంలో తినకపోతే ఇంట్లో హస్బెండ్ని కానీ పిల్లల్ని కానీ ఏదో ఒక రకంగా తినిపించాలి అంటే మాయ మాటలు చెప్పేసి మోసం చేసేసి పెట్టచ్చు అని నేను అనుకుంటానబ్బా. మీరేమంటారో కింద కామెంట్ చేయండి. అలానే ఏదో కొత్త రకం వంట అని చెప్పేసి అనుకోమాకండి, చాలా ఈజీ అండి. మనం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. రెగ్యులర్గా ఉప్మా ఎలా చేస్తామో అలాగే చేస్తాము. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటాము. ఆ తర్వాత ఒక డేషా పెట్టేసుకొని దాంట్లో తాలింపు దినుసులు అన్నీ వేసుకున్న తర్వాత ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఇవన్నీ మనకు తాలింపు దినుసులు వేసేసుకుంటాం కదా, దాంట్లోనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు కూడా వేసేసి కొంచెం మగ్గిన తర్వాత మనం ఎసురండి, గ్లాసుకి 2 గ్లాసులు వాటర్ పోస్తాం బొంబాయి రవ్వకి. నేనైతే అలానే పోస్తాను. ఇంకా అట్లా ఎసురు పోసేసిన తర్వాత ఆ ఎసురు మరుగుతూ ఉంటుంది. ఈ లోపల మనం రాగి పిండిని కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. ముద్ద ముద్దగా అవ్వకుండా మనం జాగ్రత్తగా చూసుకొని ఒక 2-3 స్పూన్లు వేసేసుకొని వాటర్ పోసేసుకొని బబుల్స్ అవి లేకుండా చూసుకొని కలిపి పెట్టుకోవాలి. ఎసురు మరిగిన తర్వాత ఆ ఎసురులో మనం ఈ రాగి పిండి ఉంటుంది కదా, ముందుగానే కలిపి పెట్టుకున్నాం కదా, ఈ రాగి పిండి కూడా వేసేసి తర్వాత మనం బొంబాయి రవ్వ కోసం కదా ఎసురు పెట్టింది, బొంబాయి రవ్వ కూడా వేసేసుకొని ముద్ద కట్టకుండా తిప్పుకుంటూ కలుపుకుంటూ చేసుకోవడమే. గోధుమ రవ్వ ఉప్మా చేసేటప్పుడు మనకు అంత ఇబ్బంది ఉండదు, అదేమి ముద్ద కట్టదు కాబట్టి. కానీ ఈ బొంబాయి రవ్వ ఏంటంటే టక్కున మనకి పొరపాటున మర్చిపోయామా, పోసేసి వదిలేసామా, ఇంకంతే గడ్డ కట్టేస్తుంది, అంత టేస్ట్ అనిపించదు. దాన్ని విడిపించడానికి నానా తంటాలు పడాలి.
7 - 1. మమ్మీ నువ్వేమన్నది ఒకటి చెప్తా.
ఏం అనకుండా ఎందుకుంటాను అనేది అయితే అంట, ఏందో చెప్పు.
ఇదిగో కొత్త బుక్కులు తెచ్చా. ఇదిగో చూడు, అందరూ చూసి బాగున్నాయి బాగున్నాయి అంటారు. కరెక్ట్ మ్యాచింగ్ మ్యాచింగ్ చేసుకొచ్చా. వేసుకోనా?
వద్దులే ఇప్పుడు.
సరే కనీసం షర్ట్ అన్నా.
ఇది వచ్చేసరికి ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. మనం పూజ అంతా చేసుకోకూడదు కాబట్టి నేను అవి పూజ చేసిన వీడియోస్ రెగ్యులర్గా మనకి వీడియోలో కనిపిస్తూ ఉంటాయి. ఏ వ్లాగ్ తీసినా ఫ్రైడే కానీ సాటర్డే కానీ ఏ రోజు తీసినా సరే మనకి పూజ వ్లాగ్ అనే పూజ ఆ చిన్న బిట్ అయినా నేను మీకు యాడ్ చేస్తూ ఉంటాను వ్లాగ్స్లో. కానీ మనం ఇప్పుడు చేయకూడదు కాబట్టి అదంతా ఏమీ నేను షూట్ చేయలేదు, అసలు పూజ చేయలేదు. అయితే ఇంకా ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. ఇంకింతే నార్మల్గా ఎలా చేసుకుంటాం అలాగే చేసుకుంటాం, కానీ మనం కొంచెం రాగి పిండి యాడ్ చేసుకుంటాం. ఇంకా అదే రాగి ఉప్మా అంటే ఇంకా అదే అనమాట. పెద్దగా పేరు కొత్తగా ఉంది అని చెప్పేసి ప్రాసెస్ వేరేగా ఉంటుందని అయితే ఏమీ ఉండదు. దీంట్లో మనం ఏ చట్నీ అయినా నంచుకోవచ్చు, కొబ్బరి చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ లేదంటే పల్లీ పొడి కానీ ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలా చెప్పకూడదు.
కాదు, మా అన్నయ్య గోడ కనిపించాడు.
అవన్నీ ఏం వినపడవు. ఫ్యాన్ వేసింది, చీ తీసేయి అక్కడమ్మాయి. తినేసే నువ్వు ఫస్ట్, అవి పక్కన పెట్టి.
Mickey Mouse. Mickey Mouse, Mickey Mouse, Mickey Mouse.
తిను, నువ్వు తినవే ఫస్ట్.
మళ్ళీ మిక్కీ మౌస్ అంటాను.
అది ప్లేట్లో పడిద్ది ఇప్పుడు నాకు తెలుసు.
ప్లేట్లో
కానీ కానీ తినే ఎలా ఉందో చెప్పు.
ఫస్ట్ మొత్తం తినేస్తా.
ఏమైంది?
కావాలి.
ఉఫ్ ఉఫ్ అని ఊదుకుంటా తినవే.
High five. తిన్నా బెడ్. ఇదిగో హై ఫైవ్.
తిను అమ్మాయి, ఒక్క స్పూన్ అన్నా సరిగా తినమ్మాయి.
మమ్మీ నేను 10కి ఎంత ఇస్తాను కదా సరే, 10కి 9 ఇస్తా.
Thanks రా.
నాకు 9 ఇస్తాను.
నిన్న నైట్ పిల్లలకి షాపింగ్కి వెళ్దాము అని చెప్పేసి, పండగ వస్తుంది కదా ఏమైనా తీసుకుందాం అని చెప్పేసి వెళ్ళాము. వెళ్తే కొన్ని తీసుకొని వచ్చానమాట. నేను ఎప్పుడు పిల్లలకి బట్టలు తీసుకున్నా బ్రాండెడ్ షర్ట్స్ అనో లేదంటే ఎక్కువ కాస్ట్లీ ఉండాలి అలా ఏమీ చూడండి. వాళ్ళకి కంఫర్టబుల్గా ఉందా, కలర్ కాంబినేషన్ కొంచెం వాళ్ళకి సెట్ అయ్యేలాగా ఉందా, వాళ్ళకి కొంచెం ఇబ్బంది లేకుండా ఉందా, మాకు బడ్జెట్ విషయంలో ఇబ్బంది లేకుండా ఉందా, అవి చూసుకొనే బట్టలు తీసుకుంటాను. ఎక్కువైతే తీసుకురానమాట, ఖర్చు ఎక్కువ పెట్టను. ఇంకొకటి ఏంటంటే నేను ఒక 3-4 ప్యాంట్స్ తీసుకుంటా చిద్వికి, ఎలాగూ అన్ని కలర్స్ ఉండేలాగా, బ్లూ ఒకటి, బ్లాక్ ఒకటి, గ్రే ఒకటి, అట్లా ఏంటంటే అన్ని కలర్స్ చూసుకొని వాడి సైజుకి కొంచెం సరిపోయేలాగే చూసుకుంటా. మళ్ళీ మళ్ళీ పద్దాక ప్యాంట్లు కొన్ను, కానీ టీ షర్ట్స్ కానీ షర్ట్స్ కానీ అయితే మారుస్తూ ఉంటానన్నమాట. ఎందుకంటే అబ్బాయిలకి అన్ని కలర్స్ ప్యాంట్లు ఉన్నాయి అంటే చాలు, ఇక ఏ పండగ వచ్చినా చిన్న చిన్న ఫంక్షన్స్ ఏమైనా ఉన్నా కూడా పైన మనం షర్ట్స్ మారిస్తే సరిపోతూ ఉంటుంది కొంచెం మంచి ప్యాంట్స్ తీసుకుంటే. అట్లా నేను పిల్లలకి బట్టలు కొనేటప్పుడు ఎప్పుడైనా సరే కలర్స్ అన్నీ చూసుకొని తీసుకుంటా. చిద్వికి ప్యాంట్లు కొని దగ్గర దగ్గర సంవత్సరం అవుతున్నట్టుంది, ఈ మధ్యలో ప్యాంట్లు కొనలేదు. మళ్ళీ ఇప్పుడు దసరా వస్తుంది కదా అని చెప్పేసి తీసుకున్నాము. అవి చూపిస్తాను ఏమేమి తీసుకున్నాను. చైత్ర కోసం అయితే లెగ్గిన్లు తీసుకున్నా అండి. ఈ లెగ్గిన్ల మీద మనం ఏదైనా టాప్ వేయొచ్చు, అంటే ఇంట్లో ఏదైనా టీ షర్ట్స్ ఏమైనా ఉన్నా కూడా నైట్ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చు, లేదంటే స్కూల్ లేనప్పుడు ఎప్పుడైనా వేసుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి లెగ్గిన్లు తీసుకున్నా. అయితే జీన్స్ తీసుకున్నా కూడా వేయొచ్చు, కాకపోతే జీన్స్ నేను క్యారీ చేయలేదండి, ఈమె వల్ల కాదనమాట. అదే లెగ్గిన్ అనుకోండి వాళ్ళకి కొంచెం ఈజీగా ఉంటుంది మెయింటైన్ చేయడానికి, అందుకని చెప్పేసి తీసుకున్నా. తర్వాత టాప్స్ వచ్చేసరికి ఒక 3 టీ షర్ట్స్ అని ఒక టాప్ తీసుకున్నా అండి. ఇవన్నీ కూడా 150, 200, 250 రేంజ్లోనే ఉన్నాయి, ఎక్కువైతే ఏం లేవు. తర్వాత ఈ చిద్వికి వచ్చేసరికి ఒక 3 ప్యాంట్స్ తీసుకున్నా. అన్ని కలర్స్ ఒక 3-4 కలర్స్ తీసుకుంటా అండి ఎప్పుడు తీసుకున్నా. కాకపోతే ఈసారి మనకు అన్ని కలర్స్ దొరకలేదు, ఒక 3 ప్యాంట్స్ అట్లా తీసుకొని వచ్చాను. ఒక 3 టీ షర్ట్స్ కూడా తీసుకున్నా. ఈ రోజు పిల్లలు వేసుకున్నవి కూడా మనం అక్కడి నుంచి తీసుకొచ్చినవే. తక్కువ కాస్ట్లో పిల్లలకి డైలీ వేర్ ఏమైనా కావాలి అంటే ఇలా ట్రై చేయొచ్చు. 150, 200లో కొంచెం మంచి టీ షర్ట్సే వస్తాయి. అలా ఈ ప్యాంట్లు వచ్చేసరికి చిద్వికి 1000 రూపాయలకి 3 ప్యాంట్లు ఇస్తారు కదా, అలా తీసుకుంటా అనమాట. పిల్లలు మనం ఎంత కాస్ట్ పెట్టి తీసుకొచ్చినా సరే ఇంక తుక్కు తుక్కు చేసేస్తారు కదా, అందుకనే నాకు ఎక్కువ కాస్ట్లీ వేయడం ఇష్టం ఉండదు. కాస్ట్లీ కూడా ఇంకంత బడ్జెట్ అయితే పెట్టమన్నమాట, సరిపోతుంది. అందుకని చెప్పేసి 1000 రూపాయలకి 3 ప్యాంట్లు ఇచ్చారు, అవి తీసుకొని వచ్చాం. టీ షర్ట్స్ ఏమో ఇవి మొత్తం ఆ టీ షర్ట్ ఒక్కొక్కటి వచ్చేసరికి 150, 200 ఆ రేంజ్లోనే ఉంటాయి, ఎక్కువ కూడా పెట్టం. చైత్రకు కూడా అంతే. ప్యాంట్లు కూడా ప్యాంట్లు ఏమో నాకు గుర్తులేదు. టీ షర్ట్స్ మాత్రం 200, 150 ఆ రేంజ్లోనే తీసుకుంటా ఎప్పుడు తీసుకున్నా. అవే బాగుంటాయి, ఇంకా అవే సెట్ అయిపోతాయి అనమాట. ఇంకా అట్లానే తీసుకుంటా. ఇవి కాకుండా లాంగ్ ఫ్రాక్ ఒకటి, లాంగ్ ఫ్రాక్ కాదు పండగ వస్తుంది కదా, కొంచెం నార్మల్ ఫ్రాక్ కూడా ఒకటి తీసుకున్నా. అది లోపల ఎక్కడో ఉందండి, ఇప్పుడు మళ్ళీ నాకు తీసుకొచ్చి చూపించే ఓపిక లేదు. లాంగ్ ఫ్రాక్ ఒకటి తీసుకున్నాం, ఇంకా కొన్ని ఎక్స్ట్రా తీసుకున్నాం, ఇంకా అవేం చూపిస్తాంలేండి, తీసుకున్నాం. కానీ ఇంక ఇంతవరకు అయితే రెగ్యులర్గా మీకు చూపించేలాగా ఉన్నాయి. అంటే కొన్ని ఇన్నర్స్ అవి తీసుకున్నాం పిల్లలకి, ఇంకా అవి కూడా ఏం చూపిస్తాను చెప్పండి, అందుకని చెప్పి వీడియో తీయలేదు. ఇంక ఇంత షాపింగ్ అయ్యింది, దగ్గర దగ్గర 5,000 అయ్యింది. అంటే మేము బయటికి వెళ్ళాం, చిన్న చిన్న ఖర్చులు అవన్నీ చూసుకొని 5,000 అయ్యిందనమాట. చూడండి ఏమొచ్చిందో ఏమో నాకు అర్థం కాలే. 5,000 రూపాయలకి బయటికి వెళ్తే ఎట్లా ఖర్చు అయిపోతున్నాయో కూడా తెలియట్లా. ఎంత జాగ్రత్తగా చూసి తీసుకున్నా సరే బయటకు వెళ్తే డబ్బులు మాత్రం అసలు చిత్తు కాగితాలు అయిపోయినట్టు అయిపోతున్నాయి.
బయటకి ఎక్కడికి వెళ్ళినా కూడా మేము ఎక్కువ కాస్ట్లీ ఫుడ్ కూడా ఏమీ ప్రిఫర్ చేయమండి. ఎప్పుడో అమావాస్య పౌర్ణమికి ఒక్కసారి మాత్రమే వెళ్తూ ఉంటాం. అది కూడా ఇంట్లో మా ఆయనకే అనిపిస్తుంది, నేను ఇంట్లోనే పెడతాను, నేను ఎక్కడికి తీసుకెళ్ళట్లేదు, ఎక్కడెక్కడ సరిపోతున్నాయి అని చెప్పేసి పాపం ఆయనకే అనిపించి సరే పద తీసుకెళ్తానని ఆయనంతటా ఆయనే అడిగి కొన్నిసార్లు తీసుకెళ్తూ ఉంటారు. కానీ మేమైతే ఎక్కువ కాస్ట్లీ అంత లగ్జరీ లైఫ్ కూడా ఏమీ కాదనమాట. చాలా జాగ్రత్తగా చూసుకొని తీసుకెళ్ళినా కూడా, చూసుకొని ఖర్చు పెట్టుకున్నా సరే మాకే తెలియకుండా ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువ బడ్జెట్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. బాయ్.